నమస్తే, welcome to Ankusam News. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విజయానికి సంబంధించి అహర్నిశలతో పాటుపడిన అనపర్తి నియోజకవర్గ సోషల్ మీడియా కుటుంబ సభ్యులతో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆదివారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన మీడియా సహకారం లేదని, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైన్యం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విజయానికి కారణభూతులయ్యారని, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విజయంలో దుమ్ము లేపిన సోషల్ మీడియా సైన్యం ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు.
సాలువాతోటి సత్కారం డాక్టర్ గారికి, డాక్టర్ గారి దంపతులు ఇరువురికి కూడా పూలమాలతోటి డాక్టర్ గారిని, ఆదిలక్ష్మి గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతాము. డాక్టర్ గారికి ఇచ్చేలేదు డాక్టర్ గారు.
తప్పనిసరిగా వాళ్ళు మన పార్టీ వాళ్ళు అవునా కాదన్నా చూడగానే మన బంధుత్వం స్నేహం మాత్రం చూడొద్దు. ఎందుకంటే ఇక్కడ పనిచేయడం వల్ల ఈ గ్రామంలో ఇబ్బంది లేకపోవచ్చు, అవతల గ్రామంలో వాళ్ళు అక్కడ తెలుగుదేశం జనసేన అయ్యుండి మన నాయకుల మీద మరి కారాలు మిరియాలు నూరే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అక్కడ ఏమవుతుందంటే చూసావా ఇక్కడికి వెళ్ళి పని చేయించుకున్నాడని వాళ్ళు బాధపడతారు, ఇక్కడ తీసుకొచ్చినాడేమో మన నాయకుడు. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళని ఎవరిని కూడా తీసుకురావద్దని మన నాయకులకి చెప్పాను. అంటే మీరు తీసుకొచ్చారని కాదు, విషయం కూడా ముందుగానే మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని మరొకసారి తెలియజేస్తూ, ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళు బెదిరింపులు, వాళ్ళ బెదిరింపులు ఏ రకంగా ఉన్నాయంటే, ఏదో నాలుగో తారీఖున అందరూ ఏ కూడా రెడ్ బుక్లో మేము నోట్ చేస్తాం, నాలుగో తారీఖున వాళ్ళు అంత చూసేస్తాం. ఏం చేస్తారు? హిట్లర్ లాంటి నియంతే కాలగర్భంలో కలిసిపోయాడు, ఇంకా మామూలు వాళ్ళు ఎంత అసలు హిట్లర్ హిట్లర్కు మించిన నియంతంటూ ఎవడో లేడు ప్రపంచంలోనే. ప్రపంచాన్నే గడగడలాడించేశాడు. ఒక నియోజకవర్గం కాదు, ప్రపంచాన్నే గడగడలాడించినాడు హిట్లర్. అటువంటి వాడే కాలగర్భంలో కలిసిపోయాడు. చివరికి అతనికి ఏ స్టేజ్ వచ్చిందా అన్నది అందరికీ తెలుసు. అటువంటి అప్పుడు ఒక నియోజకవర్గ స్థాయి కానీ ఒక రాష్ట్ర స్థాయి కానీ ఎవరు ఏం చేసేస్తారు? మనం ఏమన్నా దొంగ వ్యాపారాలు చేస్తున్నావా, ఏమన్నా గంజాయిలు లేకపోతే ఏదైనా కాపురాలు ఏమన్నా చెడగొట్టేస్తున్నావా, ఎవరైనా అవన్నీ ఆడుకున్నాయి. ఏమన్నా ఉంటే రివర్స్ ఉంటే ముందు వాళ్ళ మీద పెట్టుకుని గంజాయి లేకపోతే మందు ఏమైతే ఉన్నాయో, ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయో, కాపురాలు చెడగొట్టాలు ఏమైతే ఉన్నాయో ముందు ఆ కేసులన్నీ వాళ్ళ మీద పెట్టుకోమనండి. అప్పుడు మన మీదకి రమ్మనండి. ఏమైనా కేసులు అంటే పెడితే ముందు వాళ్ళ మీద పెట్టుకోవాలి, వాళ్ళ ఇల్లు చక్కగా దిద్దుకొని అప్పుడు మన మీదకి రావాలి. అంతేగాని ఇవన్నీ కూడా మీకు తెలియదే ఉంది, మేకపోతు గాంభీర్యాలు అలా ఉంటానే ఉంటాయి. ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ రకంగా ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా నేను కానీ నేను కానీ కుదరకపోతే మేడం గారు కానీ ముందుగా మీకు చాలా వరకు కూడా మన మండల కన్వీనర్లు, గ్రామస్థాయి నాయకులే మీకు క్లియర్ చేస్తారు. ఒకవేళ అప్పుడు కానీ అవ్వకపోతే మాత్రం తప్పనిసరిగా మేము కానీ మన నాయకులు ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులు ఆ టైంకి నేను దొరకకపోయినా ఏ నాయకులు చెప్పినా కూడా మీకు స్పందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత సహకారం అందించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి కృష్ణారెడ్డి గారు చెప్పింది కూడా చాలా చక్కటి బహుశా రాష్ట్రంలోనే ఎక్కడ అటువంటి ప్రపోజల్ వచ్చి ఉండదు. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా అటువంటి ప్రపోజల్ తెచ్చింది కృష్ణారెడ్డి గారు. తప్పనిసరిగా అంతా మంచి జరుగుతుంది. మనమంతా కూడా తర్వాత ఆ కార్యక్రమం కూడా చాలా దిగ్విజయం చేసుకుందాం. తర్వాత మన సోషల్ మీడియా సోదరులకి చేసే విజ్ఞప్తి ఒకటే, ఎలక్షన్ అయిపోయింది, ఏదో గెలిచేసాం, అయిపోయింది మన డ్యూటీ అని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దు. ఇది ఎప్పటికీ కూడా నిరంతర ప్రాసెస్ ఇది. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు ఇదే విధంగా సహకారం అందించాలని పేరు పేరున కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.